ఒకప్పుడు ఓ సుందరమైన పచ్చని అడవిలో ఎన్నో జంతువులు సుఖంగా జీవించేవి. కాని ఆ ఆనందం ఎక్కువ రోజులు నిలవలేదు. ఎందుకంటే ఆ అడవిలో ఒక క్రూరమైన సింహం నివసించేది. సింహం ప్రతిరోజూ వేటాడి జంతువులను చంపేస్తూ ఉండేది. ఆ భయంతో జంతువులు ఎప్పుడూ వణుకుతూ ఉండేవి. చివరికి అన్ని జంతువులు కలిసి ఒక ఆలోచన చేశాయి. మనం ఒక్కొక్కరుగా ప్రతిరోజూ ఒక జంతువును పంపితే సింహం వేటాడదు, మనకు కొంతమేర రక్షణ లభిస్తుంది అని అనుకున్నారు. జంతువుల ప్రతినిధులు సింహం దగ్గరకు వెళ్లి ఈ ప్రతిపాదన చెప్పారు. సింహం కూడా అది విని సంతోషించి అంగీకరించింది. ఆ రోజు నుంచి ప్రతిరోజూ ఒక జంతువు సింహం కోసం వెళ్ళసాగింది. ఒకరోజు చిన్న కుందేలు వంతు వచ్చింది. కుందేలు చాలా తెలివైనది. అది భయపడలేదు. ఈ క్రూర సింహానికి ముగింపు పెట్టేది నేనే అని తనలో తాను అనుకుంది. అలా ఉద్దేశపూర్వకంగా ఆలస్యంగా బయలుదేరింది. సాయంత్రం అవుతున్నప్పటికి కుందేలు సింహం దగ్గరకు చేరింది. సింహం కోపంతో గర్జించింది, ఇంత ఆలస్యంగా ఎందుకు వచ్చావు? కుందేలు జవాబిచ్చింది, మహారాజా, మేము మీ దగ్గరకు వస్తుండగా ఇంకో సింహం మా దారిని ఆపేసింది. అది కూడా ఈ అడవినే పాలిస్తానని చెప్పింది. చాలా కష్టం మీద నేనే బయటపడి మీ దగ్గరకు వచ్చాను. సింహం ఆ మాట విని ఉగ్రరూపం దాల్చింది. ఏమిటి, నా రాజ్యంలో ఇంకో సింహమా? వెంటనే నన్ను దాని దగ్గరకు తీసుకెళ్ళు అని గర్జించింది. కుందేలు కపటంగా నవ్వుకుంటూ దాన్ని అడవిలోని ఒక పాత బావి దగ్గరకు తీసుకెళ్ళింది. బావి దగ్గరికి వచ్చాక కుందేలు చూపిస్తూ, అదిగో, ఆ సింహం అక్కడే ఉంది, బావిలో దాక్కుంది అని చెప్పింది. సింహం బావిలోకి తొంగిచూసింది. నీటిలో తన ప్రతిబింబం కనిపించింది. దాన్ని చూసి నిజంగానే ఇంకో సింహమని అనుకుంది. కోపంతో గర్జిస్తూ బావిలో దూకేసింది. కాని అక్కడ ఎవరులేరు, అది మునిగిపోయింది. ఇలా చిన్న కుందేలు తన తెలివితో పెద్ద సింహాన్ని ఓడించింది. జంతువులందరూ ఆనందంతో కుందేలును కీర్తించారు. కుడి చూపుడు వేలు ఈ కథ మనకు చెప్పే నీతి, బుద్ధి బలానికంటే గొప్ప.